హలో అండి, నమస్తే. Welcome to our channel ismart Radhika. ఈరోజు ఒక మంచి సంతోషకరమైన వీడియోని నేను మీకు షేర్ చేస్తున్నానండి. ముందుగా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. 2 రోజుల నుంచి అండి నాకు అమ్మవారి ఆశీర్వాదం, అమ్మవారి ప్రసాదం ఇలా ఈ రూపంలో లభిస్తుందండి. మొన్న, నిన్న. సో అవి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇదే అండి మొదటి ప్రసాదం. మొదటి రోజు అందుకున్న అమ్మవారి ఆశీర్వాదం ఇది. అమ్మవారి ఆశీర్వాదంగా నేను బంగారాన్ని అందుకున్నా అండి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది చాలామందికి, అమ్మవారి ఆశీర్వాదంగా బంగారాన్ని అందుకున్నాను అని చెప్పి బెల్లం చూపిస్తుంది ఏంటి అని అనుకోవచ్చు మీరు. ఏంటంటే ఇది సమ్మక్క ఆశీర్వాదంగా నేను ఈ ప్రసాదాన్ని అందుకున్నా అండి. మా పైన మౌనిక వాళ్ళు ఉంటారు మా అపార్ట్మెంట్లో. వాళ్ళు సమ్మక్క మొక్కు తీర్చుకున్నారనమాట. ఇట్లాగా సమ్మక్కకి ఎవరైనా మొక్కుకుంటే వాళ్ళు తులాభారంగా ఇలాగ బంగారం అంటే బెల్లాన్ని సమర్పిస్తారండి అమ్మవారికి. సమర్పించి ఆ తర్వాత అందరికీ దాన్ని అమ్మవారి ప్రసాదంగా పంచుకుంటారు. అలాగా అందుకున్నానండి ఈ సమ్మక్క బంగారాన్ని. ఇది తను వాళ్ళ ఊర్లో మొక్కు తీర్చుకుందట, తను వాళ్ళ పాప 2 years పాపది కూడా. తర్వాత ఏంటంటే ఊళ్ళో మొక్కు తీర్చుకుని పంచుకుంది కదా, మళ్ళీ ఈ నెల 21 నుంచి సమ్మక్క జాతర జరుగుతుంది కదండి మేడారంలో, అప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ కూడా తీర్చుకుంటారట. ఇప్పుడైతే ఈ సంవత్సరానికి మొట్టమొదటిసారిగా సమ్మక్క బంగారాన్ని అందుకున్నా అండి. చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ అమ్మవారి ప్రసాదంగా ఈ పసుపు కొమ్ములండి. అవేంటి అంటే ఇదిగోండి ఈ ప్యాకెట్లో ఉంది. మా తమ్ముడి వాళ్ళ కమ్యూనిటీలో ఒక ఆంటీ గారు వచ్చారనమాట. 1,00,000 పసుపు కొమ్ముల నోము చేసుకుని అందరికీ ఇవ్వడానికి, బ్రాహ్మణ ముత్తైదువులకి ఇస్తాను, ఇవ్వాలి అని చెప్పి తీసుకొచ్చారు. ఒక 15 మందికి ఈరోజు ఇస్తాను అని. ఒక్కొక్కళ్ళకి కిలో పైన పసుపు కొమ్ముల్ని ఇలా కవర్లో పెట్టేసి తను ముందే ప్యాక్ చేసుకొని తీసుకొని వచ్చారండి. అయితే ఒక 15 మందికి ఇస్తున్నారట. మా పిన్ని ఫోన్ చేశారు, తను అందుకుంటూ తనని పిలిచారట. అట్లాగే ఇలాగ రాధికకు చెప్పండి అని అంటే పిన్ని నాకు ఫోన్ చేశారు. 5 నిమిషాల్లో వచ్చేయాలి, ఇంకా ఆంటీ వెళ్ళిపోతారు అని. అంటే ఆంటీ ఎక్కడి నుంచో వచ్చారనమాట, వేరే ఏరియా నుంచి వాళ్ళ చుట్టాల ఇంటికి వచ్చి ఇక్కడ ఎక్కువగా దొరుకుతారు బ్రాహ్మలు అని చెప్పి వచ్చి ఇస్తున్నారు. ఇంకా తొందరగా రావాలి అంటే అసలు నేను రెండే రెండు నిమిషాల్లో ఎట్లా వెళ్ళానో నాకు తెలియదండి. ఆగమేఘాల మీద వెళ్ళిపోయాను. అందుకున్నాను ప్రసాదాన్ని. ఇదిగో ఇలాగా పసుపు కొమ్ములతో పాటు కేజీ పైన పసుపు కొమ్ములతో పాటు జాకెట్ బట్ట, ఒక కర్చీఫ్. అంటే మరి దంపతులకి అనుకొని ఇచ్చారో ఏంటో, ఒక జాకెట్ బట్ట కర్చీఫ్ ఇచ్చారు. లేదు కొంతమంది ఏంటంటే 2 జాకెట్ బట్టలు ఇచ్చే అలవాటు ఉంటుంది, మరి అలాగే ఇచ్చారో కానీ అలా ఒక జాకెట్ బట్ట కర్చీఫ్ ఇచ్చారు. తర్వాత ఈ బాక్స్ అండి. ఇక ఈ బాక్స్లో ఏమున్నాయో చూద్దాము. ఇదిగోండి, అన్నీ సపరేట్గా ఇట్లా కలగాపులగం అవ్వకుండా మంచిగా ప్యాక్ చేశారు. చిన్న పుస్తెలు, నల్ల పూసలు, అలాగే ఫేస్ టాల్కమ్ పౌడర్ అండి. తర్వాత హెయిర్ ఆయిల్. అంటే ఇవన్నీ నేను అనుకోవడం అలంకరణ సామాగ్రి ఇచ్చినట్టున్నారు. పసుపు, కుంకుమ, ఒక్క అద్దం, ఇవన్నీ మంచిగా ప్యాక్ చేసి ఇచ్చారండి. ఆంటీ అయితే చాలా పెద్ద ఆవిడ, పెద్ద ముత్తైదువ, మంచిగా ఓపిక్గా ప్యాక్ చేశారు. గాజులు, ఇవన్నీ గాజులు అయితే నాకు కరెక్ట్ సైజ్ సరిపోయాయి. కామన్ సైజ్ తెస్తారు కదా ఇంతమందికి ఇచ్చేప్పుడు, నాకు బాగా సరిపోయాయి. చిన్న మెట్టెలు చూడండి, బుల్లి మెట్టెలు ఎంత బాగున్నాయో, అన్నీ సెట్గా బాగా సర్దుకొని తెచ్చారు. మరి ఈ సెట్ అంతా ఆ డబ్బా పళంగా బయట దొరుకుతుందేమో ఇట్లా అరేంజ్ చేసి, లేదు అన్నీ తెచ్చుకొని వీళ్ళు ఇలా సెట్ చేసుకోవాలో ఏంటో నాకు తెలీదు. తర్వాత అరచేతులకు పెట్టుకోవడానికి కోన్, ఇట్లా ఇవన్నిటిని అరేంజ్ చేసుకొని తీసుకొచ్చి పసుపు కొమ్ములతో పాటుగా ఇవన్నీ ఇచ్చారండి. అంతకుముందు కొందరికి ఇచ్చారట, ఇప్పుడు కొందరికి. ఇంకా నేనే 15వ క్యాండిడేట్ని అనమాట. నాతోటి ఇంకా ఆఖరు. నాకు చాలా బాగా అనిపించింది వెళ్ళిన తర్వాత నేను అందుకోవడం అసలు బాగా అనిపించింది. ఒక్క నిమిషం లేట్ అయినా కానీ నాకు వీలు పడేది కాదండి. ఆంటీ వెళ్ళిపోయేవాళ్ళు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది అమ్మవారి ప్రసాదాన్ని ఇలాగా అందుకోవడం. నా సంతోషాన్ని మీతో పాటు పంచుకుందామని ఈ వీడియోని షేర్ చేస్తున్నా అండి. ఇదండి ఈరోజు video. Thank you for watching.